Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అలాగే మొదటి నుంచి చివరి దాకా చూస్తూ ఉండండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేయకండి. ఇక ఈ వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో ఏమిటంటే, తామర పూలు కలవ పూలు పుయ్యాలంటే ఏం ఫెర్టిలైజర్ ఇవ్వాలి అని కామెంట్స్లో అడుగుతున్నారండి నన్ను. అది మీకు చూపిస్తున్నా. ఈరోజు నేను ఏం ఏమి ఇస్తున్నాను అన్నది ఫెర్టిలైజరు, అలాగే విత్తనం ద్వారా వచ్చిన తామర మొక్కని ఎలా నాటాలి అన్నది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. మొదటి నుంచి చివరి దాకా చూడండి. మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇది ఆవు పేడ ఎండిపోయిన పిడకండి. ఇది ఇది దొరకని వాళ్ళు అమెజాన్లో దొరుకుతుంది. నేను కూడా అమెజాన్లోనే తెప్పించుకున్నాను. ఈ పిడకని ముక్కలు చేసి మనం బురదలో నాటాలన్నమాట. ఎలా అన్నది చూపిస్తాను ఇప్పుడు. ఈ ఫెర్టిలైజర్ ఇవ్వటం వల్ల పూలు బాగానే పూస్తున్నాయి. నాకు ఇప్పుడే మొదలైందండి పూలు, కలవ పూలు పూస్తున్నాయి. ఇదిగోండి, కలవ పువ్వు పూసింది. ఇది రెండో పువ్వు అన్నమాట. ఆల్రెడీ ఒకసారి పూసిందన్నమాట. ఇది రెండోది. ఇప్పుడు ఇలా మొక్క చేసాం కదా, ఈ మొక్క చేసింది ఇలా లోపలికి కొంచెం బురదలో లోపల నొక్కేయాలండి. నొక్కటం వల్ల కలిసిపోతుందన్నమాట మట్టిలో. ఇది ఇలా కలిసిపోతుందండి. లోపల ఇలా బురదలో పెట్టేయాలన్నమాట. అలా పెట్టేస్తే పదిహేను రోజులకు ఒకసారి మనం ఇవ్వాలండి. ఇది ఒక రోజు ఇప్పుడు ఇస్తే పదిహేను రోజులకి అరటిపండు తొక్క ఇవ్వాలండి. అలా లోపలికి నొక్కేయాలన్నమాట బురదలో. ఇక తామర పువ్వు విత్తనం విత్తనం ద్వారా వచ్చిన మొక్కని ఎలా నాటాలో చూపిస్తానండి. విత్తనం ద్వారా వేసుకున్న తామర పువ్వు అండి. గింజ గింజ నేలకి గీకేసి అది నీళ్ళల్లో వేస్తే మూడు రోజులకి మొక్క తయారవుతుంది. ఇది పదిహేను రోజులు అయిందండి ఇప్పటికి. ఇలాగ వేళ్ళు వచ్చాయి, చూసారు కదా, ఆకులు కూడా ఉన్నాయి. దీనిని ఇప్పుడు బురదలో నాటాలన్నమాట. ఇప్పుడు ఈ టబ్లో ఈ తామర పువ్వు మొక్క నాటుతున్నానండి. చూస్తున్నారు కదా, ఇది నాటేస్తున్నాను. అయితే కొంచెం లోపలికి పెట్టాలన్నమాట. బురద పక్కకు తీసి ఈ మొక్క లోపలికి పెట్టేసి బురద మళ్ళీ గుచ్చేయాలన్నమాట, కప్పేయాలి. అప్పుడు ఆకులు పైకి తేలుతూ ఉంటాయి అన్నమాట. ఇలా వస్తాయండి ఆకులు. కొంచెం తర్వాత బురద కదిపాం కదా, కొంచెం డిస్టర్బ్ అయింది. తర్వాత తేరుకున్నాక స్పష్టంగా కనపడతాయి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. Thank you.